Hi friends, welcome back to my channel. ఈరోజు నేను మీకు బీరకాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. అంటే లేతవి కాకుండా ముదిరిపోయినవి పడేస్తుంటాం కదండి, వాటిని కూడా మనం పచ్చడి చేసుకోవచ్చు. సో దానికోసం నేను బీరకాయ తీసుకున్నాను. ఇది కొంచెం ముదిరిందండి. సో ముదిరిపోయింది మనం మామూలుగా పడేస్తుంటాం కదా, అలా పడేయకుండా ఇలా పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఈ బీరకాయకి మనం పైన ఉన్నటువంటి సో ఇలా మనం తీసేసుకోవాలి. ఆ పైన ఉన్నటువంటి ఆ షార్ప్గా ఉంటుంది కదండి, దాని అంతా ఇలా మనం నైఫ్తో తీసేసుకోవాలి. సో దీన్ని ఇప్పుడు మనం ముక్కలుగా కట్ చేసుకోవాలి. సో ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా మీడియం సైజులో మనం ముక్కల్ని కట్ చేసుకోవాలి. సో తర్వాత మనం దీనికి రెండు టమోటాలను తీసుకోవాలి. సో ఇలా మీడియం సైజులో ఉన్న టమోటాలు తీసుకొని పీసెస్ కట్ చేసుకోవాలి. సో బాణీలు పెట్టి వానిలో మనకు ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. సో కట్ చేసుకున్నటువంటి ఆ బీరకాయ ముక్కల్ని మనం ఆయిల్లో వేసుకొని కొద్దిసేపు దీన్ని మనం ఫ్రై చేసుకోవాలి, కొద్దిగా మెత్తబడే వరకు. సో చాలామంది బీరకాయ ముదిరిపోయిందనేసి పడేస్తుంటారు కదండి, సో ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా ఉంటుంది మనకు పచ్చడి అనేది. ఈ బీరకాయ అనేది మగ్గేంత వరకు మనము కొద్దిగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. సో నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సో కొద్దిగా మగ్గిన తర్వాత కారానికి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలానే చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండు వేసుకొని కట్ చేసినటువంటి టమోటాలను వేసుకోవాలి. దీనికి పులుపుకు తగ్గట్టుగా వేసుకోండి. అలానే ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ మనము ధనియాలు వేసుకోవాలి. అలానే వెల్లుల్లిని కూడా వేసుకొని మొత్తాన్ని మనం పూర్తిగా బాగా మగ్గేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇది ముదురు బీరకాయతోనే కాకుండా లేత దాంతో కూడా చేసుకోవచ్చండి. సో ఈ మిశ్రమం మొత్తం మనకు బాగా మగ్గిపోవాలి. సో మగ్గేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. సో మగ్గిపోయిందండి. సో దీన్ని మనం ఇప్పుడు జార్లోకి తీసుకొని దీన్ని మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. వేడిగా వేయకండి. సో జార్లో చల్లారిన తర్వాత ఈ మిశ్రమాన్ని వేసుకొని గ్రైండ్ చేసుకోండి. సో నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. చల్లారిన తర్వాత జార్లో తీసుకోవాలి. సో దీనికి తగినంత ఉప్పు వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. సో చూడండి, ఇలా మనం మొత్తం మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకున్నాం. ఇప్పుడు దీన్ని మనం పోపు పెట్టుకున్నాం. సో బాణలిలో ముందుగా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత మనము ఆవాలు వేసుకోవాలి. సో నెక్స్ట్ మనం కరివేపాకు వేసుకుంటాం ఆవాలు చిట్లిన తర్వాత.
అలానే సన్నగా తరుక్కున్నటువంటి ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయలు మగ్గేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. అంటే కలర్ చేంజ్ అయ్యి మెరూన్ కలర్ వచ్చేంత వరకు మనం ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. సో చూడండి, ఇలా మెత్తగా మనకు ఉల్లిపాయలు అనేది కొద్ది కొద్దిగా ఫ్రై అవుతూ ఉన్నాయి. సో ఇప్పుడు మనం మిక్సీలో పట్టుకున్నటువంటి ఆ పచ్చడిని దీంట్లో వేసుకోవాలి. సో పచ్చడి అంతా వేసుకున్న తర్వాత ఒకసారి వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. మొత్తం ఆ పోపు అనేది పచ్చడి మొత్తానికి పట్టాలి. సో ఇప్పుడు మనం దీనికి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. సో ఇది ఎక్కువ నీళ్ళగా కాకుండా ఎక్కువ గట్టిగా కాకుండా మీడియంగా ఉండేలాగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చడి దోశ, ఇడ్లీ, సో వేడిగా అన్నానికి sangati కూడా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. సో ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నా నేను. సో ఇలా బాగా బుడగలు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు వేయించుకొని తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. సో ఈ విధంగా అందరూ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముదిరినటువంటి బీరకాయల్ని పడేయకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. సో ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye friends.